భవనాలు నిండా అటువంటి ఆ తల్లి చూడు నీలావతి దేవి దాసుల కళ్ళ చూసి, అమ్మా దాసి,
ఓ ఏందమ్మా ఏందమ్మా ఏమో ఏందమ్మా
అట్లా పోయి ఇట్లా.
అట్లా వేరు ఇట్లా వచ్చింది ఏందమ్మా? పేరు కాడ పండు అయిందా, ఫలం అయిందా, ఇచ్చిండా ఈయన ఇచ్చిండా, ఏమైందమ్మా? దేవుడు కనబడ్డా, ఫలం ఇచ్చిండా? పేరు మరి అవులైందా కౌలైందా? ఇది అయినా పెట్టు.
నాకు నాలుగు.
నాకు నాలుగు ఇయ్యవమ్మా, నేను తింటా. నేను నాలుగు, నేను నాలుగు పోరాను కదా, నాకు రండి.
నువ్వు అంటవా? నువ్వు మోడ
నీకు మొగలేడు కాదే.
ఎవరు నాకా? వారి మొగడుని కంటే కాను పారా, మొగడు లేకుండా కన్నాను అనుకో, ఈనాటి పేపర్లు ఇంత తెలుపుతో పడుతుంది కాదు.
ఓ
ఏంటిది అది?
నా ఫోటో పడుతుంది, తెల్లారు లేతనగా చూస్తారు నాది.
అది మంచి పేరు అది.
ఆగ నా ఫోటో చూసి ఈ పొల్లకు ఏ దేవుడు కరుణించవచ్చు, ఏ భగవంతుడు కరుణించవచ్చు, భర్త లేని భాగ్యం కలిగింది, పురుషులు లేని పుణ్యం కలిగిందా అని హెడ్లైన్స్ మీద నా పేరు చూసుకుంటే మస్తు మంది సంబరపడతారు తెలుసా.
అది చెడు పేరు కాదే.
చెడు పేరు అన్నావా? ఏ పేరు అయితే భూమి మీదకి వచ్చినప్పుడు ఏదో ఒక పేరు సంపాదించుకున్నది అని కావాలి
అవును కాదా?
అవును.
అట్లా.
సంపాదించుకో సంపాదించుకో.
అమ్మా ఏమైందమ్మా?
దాసి
నువ్వు వేరే కాడ అవులైందా, కవులైందా, పండైందా, ఫలమైందా?
ఏ కౌలైంది కౌలైంది.
ఏమో ఆగి రేగిరంగా వచ్చి నువ్వు ఏందమ్మా ఏమైంది?
దాసి, ఇగో సరే మంచిదని బిడ్డ,
ఓ ఏందమ్మా?
నేను
ఏందమ్మో
నీళ్ళు పోసుకున్నని.
ఏంది నీళ్లు పోసుకున్నావు? కాదమ్మా, మేమన్నా గంత గలీజులు అంజలవానమ్మా? నేను సొమ్ము పోసుకున్నావా? నేను సొమ్ము పోసుకున్న పొద్దుకు 3 సార్లు పోసుకుంటానా? రాంగ సొమ్ము 3 బకెట్ల నీళ్ళు పోసుకొని వచ్చినావా? నువ్వు ఒక్కదానివే పోసుకుంటావా? నేను సొమ్ము పోసుకుంటానా?
నువ్వు ఎన్ని రోజులు కూడా కట్టాడు కర్రీగా.
ఏమన్నా? ఓ ఇది గ్యారంటీ కలర్ కాదురా పాడుకావు. అవి వస్తాను మురికల 4 రోజులు ముంచి తీసినా కానీ ఎండ వేన ఎలవది, వాన వేన వడవది. ఇది గ్యారంటీ కలర్ అనుకో, టాటా కంపెనీ అనుకో.
నాలుగు పొక్కల ముత్తాతి
ఎవరు నాదా?
డ్రమ్మ నీళ్ళు కావాలి, డ్రమ్మ నీళ్ళు.
దాసి గట్ల కాదమ్మా,
ఓ ఇగెట్టనమ్మా?
నేను నిలదప్పిన్నమ్మా.
ఏంది నెల తప్పినావు? ఏడాదికి 12 నెలలమ్మా. జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినావా? ఆ నెల, ఈ నెల, నెలకు నెలే తప్పినవా నవ్వా?
అయ్యో గానెల కాదే,
ఇగే నెలనవ్వా?
ఇంకా నువ్వు ఎట్లా చెప్తా అర్థం చేసుకుంటావమ్మా?
ఎట్లనవ్వు?
దాసి, నేను మంత్ మిస్ అయిందమ్మా.
ఓ ఏంది మంత్ మిస్ అయినవా? అయ్యో మంత్ మిస్ అంటే ఏంటిదమ్మా? నాకు తెలియ పాడవాడా?
మంత్ మిస్ అంటే నేను ప్రెగ్నెన్సీ అన్నట్టు.
ఓహో పెగ్గేసుకుంటావు.
గాడులు కల్లా అవుతారు ఎక్కడున్నా?
ఏంది ఆడలు కళ్ళు తాగుతారు అంటావా? ఆడలు తాగ ముందుకు వెనకట 5 రూపాయల పాసేరు కూడా ఉండేనవ్వా. ఈ ఆడలు ఏమంటే కళ్ళు అలవాటు అయినరు. 5 రూపాయలకున్న పావుసేరు పోయి అలా 120 రూపాయలకు సేరు అయింది. ఒక్కొక్క కోటరకు అప్పుడు 50-60 రూపాయలకు ఒక్కొక్క కోటరు ఉండే. ఇవాళ వాళ్ళు తాగిన కానించెల్లి 50-60 రూపాయలు ఉన్న కోటరు ఇవాళ 250 రూపాయలు అయింది. ఈ ఆడోళ్ళు తాగిన కాంచెల్లి రేట్లు పెరిగినాయి కదవ్వా. ఆడోళ్ళు అంబారు ముఖం ముందుకు రూపాయికి ఒక అంబారు ఉండే. ఈ ఆడోళ్ళు ఏమంటే అంబార్లకు అలవాటు అయినరు. ఇక రూపాయికున్న అంబారు పోయి 20 రూపాయలు అయింది. 20 రూపాయలు పోయి మొన్న కరోనా టైంలో 150 రూపాయలు అయినా దొరకలేదు. ఇక ఏమన్నంటే చాలవ్వా, ఏ పత్తి చేనులో పోయినా కానీ చాలు చాలు కల్లా అంబారు ప్యాకెట్ కనబడుతుందవ్వా పాడువాడ.
అమ్మా పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ
ఓ జువియో
పువ్వుల నిమ్మ జువియో. కట్ట మీది నిమ్మ కాయల నిమ్మ జువియో కాయల నిమ్మ జువియో. ఆ మాలినా ముద్ద మీద మనసాయే అత్త
జువియో
మనమాయే అత్త జువియో.
అయ్యో నాగరికాలేదమ్మా మీ మామ నడుగో జువియో, మీ మామయ్య నడుగో జువియో.
మల్లె తోటల్లా ఉన్న ఓ మామగారు జువియో నా మామగారు జువియో. మాలిలా ముద్దల మీద మనసాయే మామా జువియో మనమాయే మామా జువియో.
అయ్యో నాగరికాలేదమ్మా మీ బావ నడుగో జువియో, మీ బావయ్య నడుగు జువియో. మీ బావ నడుగు సెల్లు పట్టుకొని తీస్తాడు, వీడియో తీస్తాడు మీ బావ. అగో వీడియో తీస్తలేడా?
అయ్యో బంతి తోటల్లా ఉన్న ఓ బావగారు జువియో నా బావగారు. మాలినా ముద్దల మీద మనసాయే బావా జువియో మనమాయే బావా జువియో.
నాగరికాలేదమ్మా మీ అక్క నడుగో దువ్వియో మీ ఆరాలు నడుగో దువ్వియో.
మీ ఆరాలు ఆమె ఆరాలు.
అటువంటి మాత్రం అనగానే గుంట 9 గడియల గర్భవతి దుబురు దూబురు ఏటిగల దువరాది ముడవరాది శివుడు బల్ల సిగ ముడిసింది. మెడ లోపల మాంగళ్యం బారడలాగింది. దాసోళ్ళు వెళ్ళిపోయి మంత్రసాల దూరకొచ్చనమ్మ. మంత్రసాల ఎరవచ్చు మంత్రశీలకు వంద ఎత్తి సెరువు నిండిగల ఎల్ల సమయం అవుతుందమ్మా. గానాడు కాదు తండ్రి భవనాలు రామ ఓరి అరద మాదేవా అరద మాదేవా ఏలకు మహారాజా ఏలకు మహారాజా బాధలు ఉండేది బాధలు ఉండేది గడియ లోపాల మా ఇల్లే పూతలు పట్టేనా ఆయన మా విల్లు తాతలు పట్టేనా మిన్నుక ఊరే గౌరి అప్పేనా గౌరి అప్పేనా మిరుగుల వర్షమే వర్షం కురిసేనా ఓ దేవుడవో వర్షిత అటుడు అయ్యో గిడుతుత్తరం ఈ ఆటలు ఒక అడుగుడు నీ తాడు ఎంప
దుడ్డు గడ్డు గడ్డు ఆనందం గడ్డు పట్టుకో. ఏం పేరు నీ పేరు? గడ్డు గిట్ల చేసుకోవాలి.
ఆరు మతాలే ఒక్కటాయేనా ఆకాశం అయితేనా అగులు పడ్డావి భూలోకం అయితేనా ముగ్గాటి లేనా రేపే మా పాయన మా పేరే పాయన బంతల బాలాలే బయట పడుతున్నారు.
అగో
బంతల బాలాలు మళ్ళా బయట పడుతున్నారు. అయ్యో ఎవరెవారు కల్లా చూసేనా.
ఇదా ఇదా కాంతి బిడ్డలు ధర్మకందాలు ఎత్తుకో కొడుకు అంటే చూడవా? ఇదా ఇదా ఇదా
హర్షితు, ఈ ఆటల దగ్గరికి నువ్వు రావచ్చునా చెప్పు? నీకు సిగ్గు అనిపిస్తలేదా? నీకు మానం అనిపిస్తలేదా? నీకు ఇజ్జత్ అనిపిస్తలేదా?
ఇదా పెద్ద పెళ్లి చేసుకుంటా
ఇవాళ రేపు అయితే పెళ్లికి ఎదిగినావు కాదు. ఈ ఆడలు డెలివరీ అయిన కాడికి వస్తారు ఎవరన్నా చెప్పు? గప్పుడు
అక్క నీ చేతుల్లో కొడుకు అంటే చూడు.
నా చేతున్నా ఏ మగడు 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 మగడు
ఏ మొగడు నీకు అమ్మగడు నాకే,
అట్టగా చెల్లే, నా చేతున్నది మగ పిల్లగాడే అంటన్నా, మరి నీ చేతులు కదలే.
నా చేతుల్లో ఏ పిల్లే కాదు పిల్లే.
ఏ పిల్లేనా? కాదు, నీ అవ్వ మూల్యం కాలిపోతుంది, నీ అయ్య మూల్యం కాలిపోతుంది, నీ తాత ముత్తాత మూల్యం కాలిపోతుంది. ఏ పిల్లే అనవాది ఏంది చెల్లె?
ఇల్లు లేవాడు 20 లక్షలు అడుగుతాడు, పందులు లేవాడు 10 లక్షలు అడుగుతాడు.
గొట్టం ప్యాంట్ వేసుకుని 75 లక్షలు అడుగుతాడు.
ఓహోరి దొరసాన్ని అదృష్టం మంచిదేనే.
ఓ
తల్లి నూసిరు.
ఒక్క కారులో ఇద్దరు ఉత్తిర్రు, ఇక 2 సార్లు కంటే చాలు అర డజన్ మంది అవుతారు.
ఇద్దరు పుట్టిరు.
అంతే.
పిల్లగాళ్ళ చూడబోతే పడి చెడిపోతే మెలిగడి తీగల పున్ను ఎన్నెల పూస తంగేడు. రాజుకుంట ధర్మకాంతలు పుట్టిన పిల్లగాళ్ళ తడిపెడి తడిపెడి తానం పోతావా అని. జాలారి బండలోనా జాలారి బండలోనా నీలారి గోలమాట జాలారి బండలోనా జాలారి బండలోనా జాలారి బండలోనా నీలారి గోలమాట జాలారి బండలోనా. చెవుల్ల మూకుల్లా చెవుల్ల మూకుల్లా నువ్వు నేను ఎత్తరాట చెవుల్ల మూకుల్లా. మాడాకు నూనెలైనా మాడాకు నూనెలైనా నువ్వు నేను వడినారే మాడాకు నూనెలైనా. తడిపేడు తానమైనా తడిపేడు తానమైనా తానాలు వద్దరారా తడిపేడు తానమైనా. ఇద్దరు పిల్లగాళ్ళ తడిపేడు తడిపేడు తానం పోసి పిల్లగాళ్ళ ఎత్తుకొని స్వామి పేరు కట్టిండ్రు. ఓ తల్లి నీలవాతి, నీ కడుపు లోపల ఒక్కడుకు ఒక్క బిడ్డ ఇద్దరు కమల పిల్లగాళ్ళు పుట్టిన పిల్లగాళ్ళ పట్టి పాయి ఏనాడు కలతలు చేతులు పెడుతున్నారు.
ఏడేడు మెడల్లా కలి ఎనిమిదల్లా కలి తల్లి చూస్తున్నా గా తల్లి నీలావతి దేవి. నా గర్భస్థానం మాత్రం అనగా సకదనల కొడుకు పుట్టిండు, సకదనల బిడ్డ పుట్టిండా అని సంబరపడుతుంది, సంతోషపడుతున్నదయ్యా. సిరులలికించే సిన్ని నవ్వులే మగమాణిక్యాలో. అయ్యా సీకటి ఎరగని బాబ కన్నులే మలగని దీపాలో.
చిన్ని
ఏ కష్టపడగా నువ్వు కరిగిపోతావా?
అయ్యో నీటిలోన బిడ్డ నువ్వు కూడవే, గాలి కొస్త బిడ్డ నువ్వు అల్లి పోతవా.
ఎదగాలి ఎంత ఇంత ఈ బతుకోనా, ఏలాలి జగ్గయ్య పల్లె ఎప్పటికైనా.
అప్పుడు మాత్రముగా గా తల్లి చూడు, గా తల్లి నీలావతి దేవి నా గర్భస్థాన చక్కదనాల కొడుకు పుట్టిన, చక్కదనాల బిడ్డ పుట్టిందా అని సాది పెద్ద చేస్తా అంటే 10 11 రోజులు 21 దినం దగ్గరికి వచ్చానమ్మా. 21 దినమునాలే అమ్మా నా పిల్లలు మాత్రం పల్లె గండాల పుట్టినరా, పట్నం గండాల పుట్టినరా, అవయ్య రాజుల గండాల పుట్టినరా, అత్త మామ గండాల పుట్టినరా, నా పిల్లలు మాత్రం అనగా కీరకు పుట్టినరా, నా పిల్లలు మాత్రం అనగా నా పిల్లలకు జన్మ నక్షత్రం చూసి పేరు పెట్టిస్తానా అని బ్రాహ్మణుల పిలిపించిర్రే అమ్మా. నా పిల్లల పేరు పెట్టమన్నారు. ఓ అమ్మా.
బిడ్డ అన్నింటికాడ టెంట్ వేసారు, వెలికి వెలికి బుగ్గలు వేసారు.
అయ్యా అయ్యా బ్రాహ్మణ్
తినాలా తెప్పుడాలా ఏడాది మాసుకో నెల మాసుకో ఏ పేరైనా బియ్యం ఇస్తారా?
ఏ సరిచేయం బాగుడా
బ్రాహ్మణుడు సరితే ఏమయ్యా ఇక మీరు ఏమైనా మీ బ్రాహ్మణులకు అదే ఉంటుందా?
శుభకార్యం.
ఆ దినాలా ఆ శుభకారణం అయ్యా.
ఇంటికాడ శుభకార్యమా? శుభకార్యం అంటే
ఆ నా కొడుకు నా బిడ్డకు పేరు పెట్టి అన్నయ్యా.
21st.
ఓహో పేరు పెడతాలా.
ఆ పురుడు పండుగ.
కానీ బిడ్డ గురుడు పండుగ అంటే 10 రూపాయలు తక్కువ దొరుకుతాయి. ఏడాది మార్చుకొని నెల మార్చుకొని తినాలంటే 10 రూపాయలు ఎక్కువ దొరుకుతాయి. కానీ బిడ్డ ఎందుకు అంటే అందుకే తినాలా ఏడాది మార్చుకోవాలని అడుగుతాను. మరి మమ్మల్ని అంటే ఐదారు పేరు పెడతారమ్మని పిలిచినావు. వీళ్ళందరూ ఎవరమ్మా?
వీళ్ళందరూ అంటున్నావా? వీళ్ళంతా మా చుట్టాలయ్యా, మా చుట్టాలుగా వీళ్ళు మా చుట్టాలు దగ్గర దగ్గర వాళ్ళకే చెప్పినాం అయ్యా, పండుగ దినం కాబట్టి పనులు ఉన్నాయి కాబట్టి దూరపు వాళ్ళు ఎవరు రారని దగ్గర వాళ్ళకే చెప్పినాము.
చుట్టాలా? పండుగ ముందర బాగానే వచ్చారు మీ చుట్టాలు.
చెప్తే
మరి అన్న కొడతారా పప్చారేనా?
ఎందుకు ఈ రోజులలో పప్పుసారు పెడితే వాళ్ళు వస్తారయ్యా? అన్ని పోతులేక వస్తున్నాం అయ్యా, లోకల్ పోతులు తెచ్చినాం.
చెవులై కాదు తోకలై కాదు, అన్ని లోకలే.
లోకలే కాదు, మొత్తం లోకలే, నల్ల మేకపోతులు తెచ్చినాం, ఇంకెందుకున్నాయి.
కానీ బిడ్డ లోకల్ పోతులు అంటే పానం ఆశపడ్డది, నల్ల కవర్లో కిలంత వేసి పంపిస్తావు.
ఏంది
అయ్యో మీ బ్రాహ్మణులు తినరో కాదయ్యా బ్రాహ్మణులు కోమాట్లు.
ఆ బావాలకు నోరు లేదా కడుపు లేదా బిడ్డ, సాటుకు తింటాం కానీ నేటుకు తినాం.
ఏంది సాగు తింటారు నేడు తినరా?
సరేనయ్యా, మీ ఇంటికాడ మటన్ వండుకుంటారు. మరి పక్కింటి వాళ్ళ కమ్మటి వాసన వస్తుంది. వాళ్ళ అయ్యా బ్రాహ్మణులు ఇలా మీ ఇంటికాడ ఏం కూర అని అడుగుతారు. మరి మీరు ఏం కూర అని చెప్తారు అయ్యా?
అడగడానికి ఏంది బిడ్డ, కుచ్చి కుచ్చి అడుగుతారు. కమ్మడి వాసన వస్తే మాటకు మరుగుండాలి. మా ఇంటికాడ ఇవాళ ఎర్రదోట కూర అంటాం. ఎర్రదోట కూర అంటే తోటకూర ఉన్నది, సుక్క కూర ఉన్నది, బచ్చల కూర ఉన్నది, గోంగూర ఉన్నది, పాలకూర ఉన్నది. ఇంట్లో ఏం కూర ఎర్రదోట కూర అని వాళ్ళు అనుకుంటారు.
అయితే మటన్ పేరు ఎర్రదొడ కూర.
ఎర్రదోట కూర.
దప్పన మీ ఇంటికాడ దప్పన చేపల కూర వండుకుంటారు. మరి చేపల కూర చేపలు వండుకుంటారు, ఏం కూర అంటారయ్యా?
చేపలు తింటారా అంట. ఆవు చేపలు తింటాం కానీ బిడ్డ తోకలు కొట్టేస్తాం.
చేపలు తింటారా?
ఎన్నేళ్ళ కథ చెప్పబట్టి నువ్వు
మరి తోకలు ఎందుకు కొట్టేస్తారయ్యా?
బిడ్డ నీళ్ళల్లా తిరగిర కొట్టుకుంటాయి కాబట్టి కడుపులో వేయనంగా గట్టిగా కొట్టుకుంటాయి అని భయపడి తోకలు కొట్టేస్తాం.
మరి కోళ్ళ తింటారా అనయ్యా?
నీరు చిక్కుడుగా కూర అంటాం, చేపల కూర పేరు.
చేపల కూర పేరు నీరుచిక్కుడుకాయ కూర.
అంటే బీర్ నీసుకాయ ఉన్నది, చిక్కుడుగా ఉన్నది, గోలి చిక్కుడుగా ఉన్నది, ఇలా ఏ చిక్కుడుగాయో అనుకుంటారు వాళ్ళు.
ఎప్పుడు చూసినా నువ్వు ఎప్పుడేం చేస్తావు? జగ్గయ్యపేట కైకలు కావాలి మీ అదురానికి. అయ్యా మరి మీరు కోడిగుడ్లు తింటారా?
కోడిగుడ్లు బిడ్డ ఊపి ఉండాల కూర వండుకుంటాం. వండుకొని వండుకోగానే వండుకున్నాడు ఏం కూర అంటే ఊపి ఉండాల కూర అంటాం.
ఊపిది ఉండదు కూర. మరి కోళ్ళ తింటారా?
కోళ్ళు తింటాం కానీ కాళ్ళు కొట్టేస్తాం బిడ్డ.
వాళ్ళు ఎందుకు కొట్టేస్తారయ్యా?
కాళ్ళు కంగాళ్ళు అవే బిడ్డ.
మరి ముప్పు అవ్వదా?
ముక్కు కాడికి వచ్చేస్తాము, కాళ్ళ కాడికి వచ్చేస్తాం. మీరు పేగులు వారేస్తారు కానీ మేము మంచిగా కడుక్కొని గోలిచ్చుకుంటే అంత మధురం ఉంటాయి.
పేగుల కాడికలు తింటారా?
పేరు తినకట్ట.
గోలిచ్చుకొని చూడు అన్నాడు.
ఏ కోడి పేగులా?
గోలిచ్చుకొని కటకట ఆడాలి.
అంతేనా? అయితే కోడిగుడ్ల కూర పేరు ఊబిదుండల కూర, చేపల కూర పేరు నిరిజిపుయ కూర, మటన్ పేరు ఎర్రదోట కూర, కోడిగుడ్ల పేరు ఊబిదుండల కూర.
పాపడాలు అనాలి.
మరుగున పెట్టుకుంటారా?
మరుగు ఉండాలి బిడ్డ, లాభం ఉండాలి.
అయ్యో మీరు తినరని మాకు తెలుసు, కానీ మీరు తింటారన్న సంగతి మాకు తెలియదు అయ్యా. అయ్యా వెనక తొంట్లు కట్టినాయి మూలకు.
పంపిన కాడికి మెత్తడి పంపు. నువ్వు అరకిలో పంపినా మంచిగా, పావుకిలో మంచిగా పంపినా మంచిగా. బొక్కలు పంపక అమ్మగారికి పండ్లు లేవు. మరి ఎందుకు అంటే దులపరిచి దులపరిచి ఉంటుంది. నువ్వు ఆ బొక్కలు పంపితే ఆ బొక్కలు తీసుకుపోయి మేము ఇంటి ముందర వారెత్తే అయ్యగారు ఆ బొక్కలు తింటారు, అయ్యగారు బొక్కలు తింటారు అని వాళ్ళు విలువ.
అయ్యా వెనుక తొంట్ల కూర మెత్త మెత్తడిది 4 కిలోల కూర కోసి నల్ల కవర్లు పెట్టి ఎవ్వరు చూడకుండా ఎవ్వరు తెలియకుండా సీక్రెట్ గా మీ ఇంట్లో పంపిస్తామయ్యా.
ఆనాడకర్త 4 కిలోలు పంపిస్తే ఇంత పచ్చడి పెట్టుకుంటాం, ఇంత వండుకుంటాం.
అయ్యా అందుకే మీ పర్వాలేదు మా రామ రామ, పేరులల్లా మీరు రామ రామ.
వాడగన్నాన పుట్టిన వంద గన్నాన పుట్టిన పల్లె గన్నాన పుట్టిన పట్నం గన్నాన పుట్టిన అవయ్య రావుల గన్నాన పుట్టిన కీలు కొట్టిన మేలు కొట్టిన అని బ్రాహ్మణయ్య కమ్మ కమ్మ వేద నక్షత్రం చూస్తండే అమ్మా. రతనానికన్నా వంక ఉన్నది కానీ నీ కొడుకు వంక లేదమ్మా. నీ కొడుకు పేరు రతనకర మహారాజు. పూసే పువ్వు కన్న వంక ఉన్నది కానీ నీ బిడ్డకు వంక లేదు బిడ్డ. ఆ బిడ్డ పేరు పుష్పాలత. కొడుకు పేరు రత్నకరరాజు, బిడ్డ పేరు పుష్పలత అన్నాడు.
రాము రామన్నారా రాము రా తల్లి ఏడేడు మేడాలోనా మేడాలోనా తల్లి గడియేడు మిడ్డాలోనా రామోరా తల్లి
కలియేడు మిద్దాలోనా రామ. ఆ తల్లి నీలావతి దేవి కొడుకు పేరు రత్నకల్ రాజు, బిడ్డ పేరు పుష్పలత పేరు పెట్టి ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయాను.
అరే
ఆవుదానం గోదానం ముంజేతి కడియాల ముదుటి కూడా సవకట్ట పోగులు సన్నపంగిలు దాన ధనము ఎత్తి ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిర్రా. ఆ తల్లి చూడు కొడుక రత్నకల్ రాజు బిడ్డ పుష్పలత రమ్మాయి ఇద్దరు పిల్లవాళ్ళు అడ్డవాపు చేసుకొని పట్టు చీరలు చెంపి పొత్తుల్లో వరిసి పొత్తుల్లో ఇద్దరు పిల్లవన్నేసి ఎర్రటి రగుతాన్ని తెల్లడి సవాలు వేసి ఇద్దరు పిల్లలకు పాలు ఇత్తంది కన్న తల్లు. ఇద్దరు పిల్లలకు పాలిత్తంది కొడక రారా రార కొడక రత్న కల్ల రాజు బిడ్డ పుష్పలత. అయ్య రామ పారందామ వైకుంఠ వాసుదేవ, అయ్య రామ పారందామ వైకుంఠ వాసుదేవ. అన్న తల్లి నీలవాతి పిల్లలను ఎత్తుకొని ఆ కుడి సంక బావగట్టి కుడి సలవాలిస్తారమ్మా. అమ్మా ఎడమ సంక బావగట్టి ఎడమ సలవాలిస్తారమ్మా. ఎడమ సంక బావగట్టి ఎడమ సలవాలిస్తా అంటే కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కర్మ ప్రేమలు కష్టాల పాలు. కనుగుడ్డగా ఆపదత్తే కంటి రెప్ప ఆదుకుంటది, కంటి రెప్ప కాపతత్త కనుగుడ్డ ఆదుకుంటది. పచ్చడి మీదంటే పశువులకు ఎంతో ఇష్టం, పాలు ఈగే పిల్లలంటే కన్న తల్లికి ఎంతో ఇష్టం అయ్యా. అమ్మా పుడిసేటి పొద్దు ఓలే మెలిగేటి తీగ ఓలే, ఏట పెంచే పిల్లలను గోడ పెంచుతున్నవమ్మా. ఇంత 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 పిల్లలైనా 2 నెలల పిల్లలైతారు.
పిల్లలైనా 2 నెలల పిల్లలైతారు.
2 3 3 5 నెలల పిల్లలైతారా?
2, 3, 5 ఏళ్ళ పిల్లలైతారు.
5 నెలల పిల్లలైనా అమ్మ 6 నెలల పిల్లలైనా ఆటగోగిన పిల్లలేమో.
పిల్లలైనా 6 పిల్లలైనా
6 నెలల పిల్లలు అంబాడుతాండ్రు. 6 6 12 నెలల పిల్లలు, ఏడాది పిల్లలు తప్ప తప్పడుగులేస్తాండ్రు, తలుపు గొల్లం పడతారు, తాత అమ్మ అంటారు. ఈ ఏడాది పిల్లలు పెరిగిండ్రు. ఆగు అటువంటి ఏడాది పిల్లలైన తర్వాత ఉడికి ఉడకను అన్నం ఎంత రుచో చిన్న పిల్లలు ఏడాది పిల్లలు మాటలు వస్తా అంటే ఆగో అంత తీపనిపిస్తానమ్మా. మనం ఆగుతాం కానీ కాలం ఆగదు, రోజులు ఆగయి. తెల్లార బట్టే పొద్దు గూక బట్టే పొద్దు గూక బట్టే తెల్లార బట్టే ఆ అన్న జిల్లలు మాత్రం అనగానే 2 ఏళ్ల పిల్లలు పెరుగుతున్నారమ్మా. మరి అటువంటి ఆ తల్లి ఎంచి పెద్ద చేస్తా అంటే ఎంచంగా పెంచంగా ఆగు అటువంటి 2 3 5 ఏళ్ల పిల్లలు అయితారు. అమ్మా 5 ఏళ్ల పిల్లలే ఆటగోయిల పిల్లలు ఆటలాడా వట్టేనా పాటవాడా వట్టేనా ఆడుకూరే పిల్లలా తల్లి కల్లా రాబురా నా కొడుక రత్నగల్లా మహారాజా కొడుకా.